Praise the Lord అందరికీ. Wishing you all a very happy Sunday. దేవుని సన్నిధానానికి ఈరోజు వెళ్ళి మనం ఆరాధించుకునే దినం పరిశుద్ధ దినం. పరిశుద్ధ దినం మనందరం ఎలాగ ఆచరించాలంటే పవిత్రంగా, పరిశుద్ధంగా ఆచరించాలి. మరి మీరందరూ దేవుని సన్నిధికి వెళ్తున్నారు కదా. దేవుడు ఏం సెలవిస్తున్నారంటే, ప్రతి దినము దేవాలయములోను ఇంటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుడి. మరి మనం ఎంతవరకు దేవుడే క్రీస్తు అని ప్రకటిస్తున్నాం? ఏమండి, ఎంతవరకు ఏసే క్రీస్తు అని ప్రకటిస్తున్నాం, ప్రకటన చేస్తున్నాం? దేవుడు చాలా గొప్ప దేవుడు, నిన్ను నన్ను రక్షించే గొప్ప దేవుడు. యేసు అనగా ఏంటంటే, యేసు అంటే ఎవరు? రక్షకుడు. ఈ రక్షకుడు అనే విషయాన్ని మరి మీరు ఎంతమందికి తెలియజేస్తున్నారు? తెలియజేయని వారు ఎవరైనా ఉంటుంటే తెలియజేయడానికి ఇష్టపడండి. మనం చర్చికి వెళ్ళి బోధన వినేసి కామ్గా కూర్చోవడం కాదు, కానీ మనం ఇతరులతో కూడా ఆ బోధను షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కూడా యేసు ఎవరు అని తెలుస్తుంది. మనం మన ఇంటిలోనూ ప్లస్ బయట కూడా మనం జస్ట్ కొంచెం ఒక చిన్న విషయం షేర్ చేసుకున్నా అది దేవుని బోధ కిందకే వస్తుంది. నువ్వు దేవునిలోకి మార్చలేకపోవచ్చేమో, నీ మాటల ద్వారా రేపొద్దున కాకపోయినా ఎప్పటికైనా ఆ మాట ఫలించి వాళ్ళలోని ఒక మార్పు తీసుకొస్తుంది. మార్పుకి మనం సిద్ధపాటు కలిగి ఉందామా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.